కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన మెగా కృష్ణారెడ్డి అక్రమాలపై దేశ అత్యున్నత విచారణ సంస్థ అయిన సిబిఐ విచారణ జరిపించాలని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకులు కేఏ పాల్ డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి అయిన తక్షణమే మెగా దోపిడీపై సిబిఐ విచారణ చేపడతామని చెప్పిన రేవంత్ రెడ్డి నూట ఇరవై రోజులు దాటినా ఆ విషయంపై మాట్లాడడం లేదని మండిపడ్డారు. తాను మెగా కృష్ణారెడ్డిపై హైకోర్టులో కేసు వేసి తొమ్మిది వందల పేజీలకు పైగా దస్త్రాలను సమర్పించినట్లు చెప్పారు. ప్రస్తుతం ఆ కేసు బుధవారం మరోమారు విచారణకు రానుందని న్యాయస్థానంలో ఈ అంశంపై వాదిస్తానని చెప్పారు.
ఒక్క రోజులో ఎనిమిది లక్షల కోట్లు లాస్ తీసుకొచ్చాం. నేను శపించా, ఆలకించు మెగా కృష్ణారెడ్డి. రామేశ్వరం మీ టీవీ నైన్ వాడికి చెప్పు, రజనీకాంత్కి బొత్స ఝాన్సీని చూపిస్తాడట వైజాగ్లో లక్షల కోట్లు దోచుకున్న వైసీపీని. టీడీపీ భరత్ని చూపిస్తాడట ఇరవై ఐదు వేలు కేజీల కేజీలు ఎన్ని హైదరాబాద్ డ్రగ్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకున్నారు? విశాఖపట్నం. విశాఖపట్నం ఎక్కడి నుంచి వస్తున్నాయి లక్ష కోట్ల డ్రగ్గులు? Brazil, Mexico. అందుకు అటు పోర్టు కట్టాడు జగన్. అంటాడు మేము సిద్ధం మొత్తం ప్రపంచానికి డ్రగ్గులు సప్లై చేయడానికి. మీరు సిద్ధమా? దేశాన్ని సర్వనాశనం చేయడానికి మీరు సిద్ధమా? పదమూడు లక్షల కోట్లు అప్పు చేసి ఇంకో పదమూడు లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా? లేదా మా కిడ్నీలు అమ్మడానికి సిద్ధమా? చంద్రబాబు నాయుడు అంటాడు నేను బాగా అనుభవశీలుణ్ణి, మోదీకి బుర్ర లేదు, తల్లిని వదిలేశాడు. అలా తిట్టొచ్చా మోదీ గారిని? Is the honourable prime minister of India. కనుక ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పదిహేడు పాయింట్లు. కాళేశ్వరం అంత అవినీతి ప్రాజెక్టు లేదు. నేను ముఖ్యమంత్రి అవగానే ఇరవై నాలుగు గంటల్లోనో రెండు రోజుల్లోనో మూడు రోజుల్లోనో సిబిఐ ఎంక్వైరీ పిలిపిస్తాం. ఇప్పుడు నాలుగు నెలలు అయింది ఆయన ముఖ్యమంత్రి, డిసెంబర్ ఏడు నుండి ఏప్రిల్ ఏడు వరకు ఈయన సిబిఐ ఎంక్వైరీ కోరడం లేదు. మరి బీజేపీ కిషన్ రెడ్డి తమ్ముడు ప్రెసిడెంట్ ఏమంటాడు, మీరు కోరగానే మేము సిబిఐ ఎంక్వైరీ వేయిస్తామని. ఎవరితో ఎవరికి డీల్స్ ఉన్నాయో అర్థం చేసుకోండి అని నేను సర్వే చేసి తొమ్మిది వందల తొంభై ఒక్క పేజీ చదివి చివరికి హైకోర్టులో ఎవిడెన్స్లు పెట్టి ఈరోజు నేను మాట్లాడేది మెగా కృష్ణారెడ్డి అవినీతులు నెంబర్ వన్.
ఆయన అన్ని పార్టీలకి ఎంత డబ్బు ఇచ్చారు? ఎలక్ట్రల్ బాండ్లో ఎంఈఐఎల్ పేరుని పది లక్షల మంది పోతున్నారు. రెయిన్ స్టాప్ అన్నాను, న్యూస్ పేపర్లు చదువుకోండి. దైవజనుణ్ణి ఎన్నుకోండి, వర్షం రప్పించగలను, వర్షం ఆపగలను, శాంతి తేగలను, యుద్ధాలు ఆపాను, అభివృద్ధి చేయగలను, రెండు వేల ఏడు వందల బిలియనీర్లని తీసుకురాగలను. ఏడు వందల మందిని తేలేదా? మోదీ గారికి పరిచయం చేయలేదా?